Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే 29th day అనమాట నా weight loss జర్నీలో. నిన్న 28th day already post చేశాను కదా. సో యాక్చువల్లీ ఏమైందంటే నేను వీడియోస్ తీసుకుంటున్నాను కానీ ఎడిట్ చేయట్లేదు అనమాట లాస్ట్ వన్ వీక్ నుంచి. సో అందుకే మళ్ళీ ఇంకా లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ కూడా తీసుకుని వన్ వీక్ అయితే అసలు వీడియోలు కూడా తీసుకోలేదు. అందుకే వన్ వీక్ గ్యాప్ ఇచ్చి 28th day నుంచి పోస్ట్ చేస్తున్నాను అనమాట. So I hope you like this video. So ఈ రోజు కూడా యాజ్ యూజువల్ 7:30కి అయితే లేచాను అనమాట. 7:30కి లేచాను. సో వాటర్ అయితే తాగాను. ఇంకా బయటకు వాకింగ్కి వెళ్ళలేదు అండ్ ఎక్సర్సైజ్ కూడా చేయలేదు అనమాట. బట్ ఈ డ్రింక్ అయితే తాగుదామని డిసైడ్ అయ్యాను కదా నిన్ననే, like chia seeds drink. So chia seeds అనేటివి హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదంట. ఇంకా బెల్లీ ఫ్యాట్ కూడా బాగా రెడ్యూస్ చేస్తుంది అని చూశాను అనమాట. అందుకే ఇంకా చియా సీడ్స్ డ్రింక్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. సో ఈ చియా సీడ్స్ డ్రింక్ ఎలా చేసుకోవాలనేది నా డే 1 వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేశాను. అది ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా తెలియకపోతే చూడండి. ఏం లేదు, సింపుల్. హాట్ వాటర్లోకి చియా సీడ్స్ వేసుకుని ఒక 30 మినిట్స్ సోక్ చేసుకున్న తర్వాత లెమన్ హనీ కలుపుకుని తాగేయడమే. సో నేను కూడా ఇప్పుడు టైం ఏంటంటే 8:30 అవుతుంది. ఆఫీస్ కూడా కనెక్ట్ అయిపోయాను. ఇంకా డ్రింక్ తాగేస్తున్నాను అనమాట. ఫస్ట్ హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగాను. సో హాఫ్ లీటర్ వాటర్ తర్వాత ఇంకా చియా సీడ్స్ డ్రింక్ తాగుతున్నాను అనమాట. సో ఇంక ఈ రోజు అంతా కూడా నేను ఏం చేస్తాను, లైక్ నా డైటింగ్ కోసం అని షేర్ చేసుకుంటాను. బట్ ఫాస్టింగ్ అయితే ఫాలో అవుతున్నాను అనమాట. 18 hours fasting, 6 hours eating window, అది మాత్రం పక్కాగా ఫాలో అవుతున్నాను. నా వీడియో ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నానని. నా ఫాస్టింగ్ విండో ఏంటంటే 18 hours fasting, 6 hours eating కదా, అదే ఫాలో అవుతున్నాను అనమాట ఈ లాస్ట్ 7 డేస్ కూడా. అంటే లైక్ నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, సో నా వీడియోస్ ఎవరైనా ఫాలో అవుతుంటే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఆ 7 డేస్ అయితే నేను స్కిప్ చేయలేదు, ఫాస్టింగ్ మాత్రం పక్కాగా చేశాను. బట్ ఏంటంటే ఎక్సర్సైజ్లు వాకింగ్లు అయితే చేయలేదు. సో డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అయితే తాగాను అనమాట లాస్ట్ 7 డేస్ కూడా. సో ఇంక ఈరోజు అయితే ఇంక డ్రింక్ తాగేసిన తర్వాత వాకింగ్ చేస్తానా లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తానా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక ఫైనల్లీ ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైం అనమాట, most important eating time. So 1 o'clock అవుతుంది టైము. 1 o'clockకి లంచ్ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. సో నేను నా ముందు వీడియోస్లో చెప్పినట్లుగానే ఇంట్లో ఏది ఉంటే అది తింటూ weight loss అవ్వడమే కదా నా weight loss challenge. So ఈరోజు మా ఇంట్లో ఏంటంటే నాకు ఇష్టమైన రాయలసీమ స్పెషల్ అనమాట, రాగి సంగటి అండ్ చికెన్ పులుసు. బట్ రాగి సంగటి అయినా కూడా నేను ఒక కప్లోకి తీసుకున్నాను అనమాట మెజర్మెంట్, లైక్ ఒక కప్పుతో తీసుకుని పెట్టుకున్నాను ముద్దలాగా రాగి సంగటి. సో మీరు కూడా చూసేయండి నా లంచ్ ఏంటని. సో డే 29 నా లంచ్ ఏంటంటే ఒక చిన్న రాగి సంగటి ముద్ద, అండ్ ఒక బౌల్లోకి చికెన్ కర్రీ, ఒక లెగ్ పీస్ మాత్రమే తీసుకున్నాను, అండ్ పెరుగు అండ్ దొండకాయ పచ్చడి అనమాట. ఇది నా లంచ్ ఈరోజు. సో యాజ్ యూజువల్ 1 ఓ క్లాక్కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. మరి ఈవినింగ్ కాఫీ తాగుతానా, ఇక డైరెక్ట్గా డిన్నర్ చేస్తానా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో టైం 5 అవుతుంది అనమాట. మామూలుగా అయితే కాఫీ తాగే టైము, బట్ నేను ముందు చెప్పాను కదా కాఫీ అయితే కంప్లీట్గా మానేశానని. సో ఆ టైంలో ఏంటంటే మజ్జిగ తాగుతున్నాను అనమాట, ఒక గ్లాస్ మజ్జిగ. సో ఈ మజ్జిగ తాగుతున్నప్పటి నుంచి బాగుంది నాకు గట్ అంతా, లైక్ you know ఈ హార్ట్ బర్న్ ఏదైతే ఉండేదో నాకు ముందు బాగా తగ్గిపోయింది. సో ఈ మజ్జిగ చాలా హెల్ప్ అవుతుందనే చెప్పాలి. ఇంకా 5 గంటలకు మజ్జిగ తాగుతున్నాను ఈరోజు. ఇంకా డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక ఫైనల్లీ మళ్ళీ ఇంకోసారి ఈటింగ్ టైం అనమాట, డేలో డిన్నర్ టైము. టైం ఏంటంటే 7 ఓ క్లాక్ అవుతుంది. యాజ్ యూజువల్ 7 ఓ క్లాక్కి ఫినిష్ చేసేస్తున్నాను అనమాట. బట్ మొన్న చెప్పాను కదా నేను డిన్నర్కి అయితే అసలు చపాతీలు కంప్లీట్గా మానేశానని. సో ఈ రోజు కూడా ఇంకా చపాతీ తినట్లేదు. సో చూద్దాం రేపటి నుంచి అయినా చపాతీ స్టార్ట్ చేస్తానా లేదా మళ్ళీ అని. సో ఈరోజు మా ఇంట్లో ఏంటంటే రైస్ విత్ ఎగ్ కర్రీ, పెరుగు అండ్ దొండకాయ పచ్చడి. సో ఇదనమాట నా డిన్నరు. మీరు కూడా చూసేయండి ఒకసారి నా డిన్నర్ ఏంటని. సో డే 29 నా డిన్నర్ ఏంటంటే ఒక cup rice as usual and egg curry, 2 eggs తీసుకున్నాను బాయిల్డ్ ఎగ్స్, అండ్ పెరుగు అండ్ దొండకాయ పచ్చడి. ఇదనమాట నా డిన్నర్. సో ప్రస్తుతానికి అయితే డిన్నర్ చేసేస్తున్నాను. ఈరోజు వాకింగ్ చేయలేదు, వర్కౌట్ చేయలేదు అనమాట. చూద్దాం డిన్నర్ చేసిన తర్వాత అయినా వాకింగ్ చేస్తానా లేదా అని. ఒకవేళ వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో డే 29 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. So చూస్తున్నారు కదా టైం 8:53 అవుతుంది. బట్ బయట వెదర్ చూసారు కదా, ఇంకా చీకటి అవ్వలేదు అసలు. ఇదే అనమాట యూకే సమ్మర్ అంటే. సో ఇంకా మాకు కూడా నిద్ర పట్టట్లేదు, ఇంకా వాకింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో ఇండోర్ వాక్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో ఇక ఫైనల్లీ వాకింగ్ అయితే పాజ్ చేస్తాను అనమాట. చాలాసేపు అయింది పాజ్ చేసి, బట్ వీడియో తీసుకోలేదు. చూస్తున్నారు కదా 100 క్యాలరీస్ అయితే బర్న్ చేశాను. 1.78 కిలోమీటర్స్ అయితే వాక్ చేయగలిగాను అనమాట. 2 కిలోమీటర్స్ కూడా వాక్ చేయలేదు. రేపటి నుంచి అయినా చూద్దాము వాక్ చేస్తానా లేదా అనేది.